అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా సంతోషం. వారిని జిల్లా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం విజ్ఞప్తి. మీకు అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కావచ్చు, జన జనసేన పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చి దాదాపుగా తొమ్మిది మాసాలు కూడా పూర్తి కావాలి. తొమ్మిది మాసాల్లో పూర్తిగా కూడా ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా వైఫల్యం కూడా చెందింది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఒకటే ఒకటి మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిండేదే, ప్రారంభించిండేదే రాజశేఖర రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలు కానీ రాజశేఖర రెడ్డి గారి యొక్క దాంతో తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఒకే ఒకటి రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం మాత్రమే పాటుపడేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏనాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం అధికారం కోసమో లేకుంటే ఇక్కడ మా యొక్క శాసనసభలో లేకపోతే ముఖ్యమంత్రి కావాలని కాదు, ప్రజా సంక్షేమం కోసం, అధికార తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే నేను కూడా ఉంది. రెండు కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారం తీసుకున్నప్పుడు చూసాం, అలాగే ప్రతిపక్ష పార్టీగా కూడా మేము చేసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా జగన్మోహన్ అంటే కూడా ప్రజలకు, అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరు కూడా జగన్మోహన్ అంటే ఏమని కూడా తెలుసుకున్నారు. ఈరోజు అధికారం లేకపోయినా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారం రావడానికి ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు పరిచే దాంట్లో పూర్తిగా కూడా వైఫల్యం కూడా జరిగింది. ఇది ఒకటే కాదు, శాంతి భద్రతలు మెయింటైన్ చేసే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందిందని కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో శాంతిని కాపాడాల్సింది అధికారంలో ఉండే పార్టీ, ప్రభుత్వం అన్నమాట. కానీ ప్రభుత్వమే పక్షపాత ధోరణిలో కేవలం ప్రతిపక్ష పార్టీని అణచివేయడము, లేకపోతే ప్రజల అభిప్రాయం అనేది కూడా బయటికి రాకుండా కూడా వారికి కావాల్సిన మీడియాని అడ్డం పెట్టుకొని అణచివేసేదే ఒక పనిగా పెట్టుకుని కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరు కూడా భావిస్తున్నారు కూడా. అందుకోసమే ఈరోజు శైలజానాథ్ గారు కూడా మరీ ముఖ్యంగా కూడా ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం జరగాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు.
యొక్క నాయకత్వం అనేది కూడా చాలా అవసరం అని చెప్పేసి భావించే ఈరోజు పార్టీలో కూడా చేరు. శైలజానాథ్ గారు ఇంకా చాలా మంది కూడా ఈ పార్టీలో చేరడానికి ముందుకు కూడా వస్తున్నారు. తప్పకుండా కూడా బలోపేతం ఇంకా కూడా బలోపేతమై ఇంకా కూడా అనేక పోరాటాలు చేయడానికి కూడా సంసిద్ధత సంసిద్ధత కూడా ఇది మా పార్టీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇదే కాకుండా ఈరోజు ఎందుకంటే ప్రతిరోజు కూటమి ప్రభుత్వం అనేది కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలను కూడా వారి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పణంగా పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఒక రోజు రెండు వేల పద్నాలుగులో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ఈ రాష్ట్రానికి యొక్క మేలు చేకూర్చే స్పెషల్ స్టేటస్ అనే దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర పణంగా పెట్టింది రాష్ట్రీయ ప్రయోజనాల కోసం. ఈ రోజు కూడా పోలవరం ప్రాజెక్ట్ ఎందుకంటే జీవనాడి ఇది ఆంధ్రప్రదేశ్ కూడా, కానీ ఈరోజు పోలవరం ప్రాజెక్టు కూడా నాలుగు వందల ఇరవై ముప్పై ఐదు ఇరవై ఐదు మీటర్లు ఉంటే ఈరోజు కేవలం రెండు వందల పదహైదు రెండు వందల పదహైదు మీటర్లకే కుదించి, అంటే నూట పదహైదు టీఎంసీలకే కుదించి నూట తొంభై ఆరు టీఎంసీ బదులు నూట పదహైదు టీఎంసీ కుదించేదానికి కూడా కుట్ర కూడా జరుగుతుంది. అన్ని దానిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కూడా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది అని చెప్పేసి కూడా తను మనం చేస్తూ, మరొక మారు కూడా శైలజానాథ్ గారిని స్వాగతం చేస్తూ అందరూ కలిసి ఈ జిల్లాలో కూడా ఇదే కూడా మేము పద్నాలుగు సీట్లు కూడా పోగొట్టుకున్నాం ఒక ఎంపీ ఒకసారి. అయినా కూడా ఎక్కడ కానీ మేము ఎవరు కానీ అధైర్యపడలేదు. కార్యకర్త దగ్గర అందుకోసం అందరికీ మనవి చేస్తున్నాను, కార్యకర్తలకు నాయకులు మేమందరూ కూడా చాలా మంది పత్రికలు ఇవన్నీ కూడా చేసుకొని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం క్షేత్ర స్థాయి నుంచి బలోపేతం చేయడానికి మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి కృషి చేస్తామని చెప్పేసి కూడా
సార్, మాజీ మంత్రి రఘువీరారెడ్డి చేరుతారు అంటున్నారు, ఎప్పుడు చేరుతారు సార్?
నేను శైలజానాథ్ గారు చేసినారు. భవిష్యత్తులో ఎవరు చేస్తారు అనేది కూడా చాలా మంది చేస్తారు కదా, ఎవరు చేస్తారు పర్టికులర్గా ఒక పేరు అనేది చాలా మంది కూడా చేస్తారు. కొంత యువ రక్తం కూడా వస్తుంది.
ఈ మనిషి ఆడే ఉంటాడే.
రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అనే పదాలు చాలా అరుదుగా వింటుంటాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ చరిత్రలోనే అంటే ఎన్నికలప్పుడు ప్రజలకు ఏదైతే మాట ఇస్తామో, వాగ్దానాలు చేస్తామో, వాటిని తూచా తప్పకుండా, మాట తప్పకుండా వాటిని డెలివరీ చేయాలనే ఒక అర్థవంతమైన రాజకీయాన్ని నడిపిన ఏకైక నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. మీరు చూశారు, గత ఐదేళ్లలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మేనిఫెస్టో అని చెప్పి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చామో మరి ఆ మేనిఫెస్టోను అమలు చేస్తూ ఐదు సంవత్సరాలు కూడా, అంటే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా ఐదేళ్లలో ప్రతి కార్యకర్త దగ్గర నుంచి మరి ప్రజాప్రతినిధులు, లోకల్ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావచ్చు, అట్లాగే ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి వరకు కూడా ధైర్యంగా మేనిఫెస్టో చేతిలో పట్టుకొని మేము ఇది చెప్పినాము, చేసినాము అని చెప్పి ఎమ్మెల్యేలు గడప గడప కూడా వెళ్ళి చెప్పిన సందర్భాన్ని మనమంతా చూసాం. మరి ఇదే సందర్భంలో ఆ రోజు అంటే ఎలక్షన్స్కి ఒక రెండు మూడేళ్ల ముందు ఇదే చంద్రబాబు నాయుడు మరి ఈ రాష్ట్రము ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేస్తున్నాడు, ఇది ఇట్లాగా చేసుకుంటూ పోతే ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుందని మాట్లాడాడు. మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ఏమో ఆ ఎన్నికల ఆరు నెలల ముందు నుంచి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కంటిన్యూ చేస్తేనే చేస్తూనే వాటికి అదనంగా ఈ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అనేవో వాగ్దానాలు కూడా చేశారు. మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లోకల్ లీడర్ మేమంతా కావచ్చు, చాలా సందర్భాల్లో ప్రజల్ని హెచ్చరించాం. పొరపాటున మీరు చంద్రబాబు నాయుడు మాట నమ్మకండి, ఆల్రెడీ అతను చూశారు, మాట మీద నిలబడ్డు, నీతి నిజాయితీ లేని మనిషి అయినా విలువ లేని మనిషి అని చాలా సందర్భాల్లో చెప్పారు. బట్ దురదృష్టవశాత్తు మరి ప్రజలు కూడా అతన్ని మరో మళ్ళీ నమ్మారు. అంటే ఆ నమ్మకం కలిగించింది కూడా మా నాయకుడు అని మేము గర్వంగా చెప్తున్నాం. అంటే ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈరోజు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేదా వాళ్ళకి జరిగే మంచి కావచ్చు, ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. వాటికి అదనంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే సూపర్ సిక్స్ ఇవన్నీ కూడా చేస్తాడని నమ్మి ఒక పది పర్సెంట్ నమ్మి ఓటేశారు కాబట్టి ఈరోజు మేము మనం మేము ప్రతిపక్షంలో కూర్చో కూర్చోవాల్సిన సందర్భం వచ్చింది. అయినా కూడా ఎక్కడా కూడా ఇందాక అన్న చెప్పినట్టే ఎక్కడా డీనాపం లేదు. మన జిల్లాలో మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఓడిపోయినా కూడా మరి ఆ రోజు నుంచి కూడా మరి మేమందరం కూడా గట్టిగా ధైర్యం చెప్తున్నాం కార్యకర్తలకి, లీడర్లకు కూడా.
మేమంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలతో పార్టీ నడుస్తుంది. మేము కూడా ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఒక ఏకైక ఉద్దేశంతోనే ఈరోజు మేమంతా కూడా పనిచేస్తున్నాం. మరి ఈ పోరాటంలో భాగంగా డిఫరెంట్ చాలా రాజకీయ పార్టీల నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలు నమ్మి కావచ్చు, అట్లాగే మేము ప్రతిపక్షంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేసిన పోరాటాలు చూసి కావచ్చు, మరి మన పార్టీలోకి వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మాజీ పిసిసి సభ్యులు శైలజానాథ్ అందరికీ తెలుసు అన్న, ఇక్కడ కూడా మరి కాంగ్రెస్లో రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా చేశారు, సింగనమల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరి ఈయన ఈరోజు పార్టీలకు రావడం నిజంగానే సంతోషాల్సిన విషయం. మేమంతా కూడా స్వాగతిస్తున్నాం. అన్నే కాదు, ఇంకా ఎవరైనా సరే మా పార్టీ సిద్ధాంతాలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎదుర్కోవడానికి ఎవరొచ్చినా కూడా స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఏ ఒక్క లీడర్కి కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకొని అందరం కలిసి పోరాటం చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు ఎవరో ఏదో అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు మేము కావాలనో లేదంటే ఇంకోటి ఇంకోటి కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే అంటే అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అన్ని రకాలుగా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేదే మా అందరి ఏకైక ఆశయం, పట్టుదల. దాని మీదనే పనిచేస్తాం, కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ జిల్లాలో మళ్ళీ మన పార్టీకి పూర్వవైభవం తెచ్చి మళ్ళీ పన్నెండు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు కూడా, పద్నాలుగు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు రెండు కూడా మొత్తం గెలిచేలాగానే మేమంతా.
ప్రెస్ మీడియా నమస్కారం. ఇంత సాదరంగా ప్రేమపూర్వకంగా నన్ను అనంత వెంకటరామిరెడ్డి గారి అధ్యక్షతన జిల్లా ఆఫీసులోకి ఆహ్వానించిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా నాతో పాటుగా కూర్చున్న మిత్రులు, సన్నిహితులు, ప్రత్యేకించి కళ్యాణదుర్గం బావమరిది రంగయ్య గారు, అలాగే తమ్ముడు సాంబశివారెడ్డి గారు, వీరాంజనేయులు గారు, పంచుకోవాలనుకుంటా ఉన్నాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సత్యదూరమైన హామీలు ఇచ్చి సత్యదూరమైన మాటలు అబద్ధాలు చెప్పి ఈ రోజున గద్దెనెక్కిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కష్టాలు రోజు రోజుకు పెరుగుతున్న కాలంలో ఎన్డీఏ యొక్క ఆర్థిక సామాజిక విధానాల్ని, రాజకీయ విధానాన్ని ఎదుర్కోగలిగింది జగన్మోహన్ నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్మి ఇక్కడి నుండి ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీతో ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. రాజకీయాలు అన్నది అందరికీ చెప్పాలనుకున్నా, జిల్లా ఈ జిల్లాలోని రాష్ట్రంలో కూడా రాజకీయాలు అన్నది ప్రజల సంక్షేమం కోసమే కానీ ఏదో ప్రతీకారాల కోసం కాదన్న సంగతి అధికార పక్షం గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని గెలిపించింది మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తారని, సూపర్ సిక్స్ అమలు చేయలేని డబ్బులు లేవని మాట్లాడిన బాబు గారు, సీఎం గారు గౌరవంగా అడుగుతా ఉన్నా మిమ్మల్ని, మాట ఇచ్చేటప్పుడు మీకు ఆ మాత్రం గుర్తు లేదా? మీ దగ్గర పైసలు ఉన్నాయో లేదో ఆలోచన లేదా? ఆలోచన లేకుండా మీరు మాట ఇచ్చింటే మమ్మల్ని మాయ చేద్దామని, మోసం చేద్దామని, ఒకవేళ ఇప్పుడు చేయకూడదు అనుకుంటే మీరు మాకు చేయకూడదని కోరుకున్న వాళ్ళు తప్ప ఇంకోటి కాదని నేను బలంగా నమ్ముతా ఉన్నా. మీరు ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు కదా, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు అని చెప్పేసి. అదే అసెంబ్లీలో లక్షలు ఏడు లక్షల కోట్ల సూపర్ సిక్స్ అమలు చేయడానికి సంవత్సరానికి నలభై ఐదు వేలు యాభై వేల కోట్ల ఖర్చు అవుతుందని మీరు ఎక్కడ చెప్పారు కదా. ఆ లెక్కన పది సంవత్సరాలు చెప్పొచ్చు ఐదు లక్షల కోట్లు అయితే. మూడు లక్షల కోట్లు అనుకున్నా కానీ ఏ సంవత్సరం కూడా ఇబ్బంది లేకుండా ఆఖరికి సూపర్ సిక్స్ అమలు చేయొచ్చు. మీరు దయచేసి ప్రజలకు ఇవ్వాలంటే మీకు కష్టంగా ఉంటుంది. కేవలం పేరు ప్రఖ్యాతులకి ఫోటోల కోసం మాత్రమే మీరు కార్యక్రమాలు చేస్తారు. అట్లా కాకుండా తక్షణం సూపర్ సిక్స్ ని అమలు చేయాలి. మొన్న ఎవరో మాట్లాడుతూ ఉన్నారు, క్షమాపణ చెప్ప, క్షమాపణలు క్షమాపణలు ఇక్కడ పనిచేయవు. ప్రజలకు ఏం మాట ఇచ్చారో పాలకుడిగా ఆ పని చేసి తీరాలి. తక్షణం సూపర్ సిక్స్ అమలు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క రంగం కాదు, అన్ని రంగాల్లో ఈ రోజున వెనుకబాటుతనం. ఈ ఏడు ఎనిమిది నెలల తర్వాత కూడా ఈ రాష్ట్రంలో మీరు చేసిన పని ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా కనపడటం లేదు. ఈ రోజు కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని దొడ్డి దారిన ప్రైవేటైజేషన్ తప్ప ఇంకోటి కనపడలే ఇక్కడ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయరాదని అసెంబ్లీలో తీర్మానం చేయడానికి కారణాన్ని ఇంతవరకు ఆగిన సంగతి ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాం. కనుక సత్యదూరంగా అబద్ధాలతో ఎంతో కాలం జీవితాన్ని తీసుకెళ్ళలేము. శాంతి భద్రతల గురించి తక్కువ మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటా ఉన్నాను. ఆఖరికి నేను ఒక్కటే ఒకటి కోరుకు అందరికీ కోరుకున్న మాట ఒక్కటే, పరిపాలన కోసం ప్రభుత్వాలు ఉంటాయి. పరిపాలన అంటే ప్రజల సంక్షేమం, అట్లాగే సంఘంలో శాంతి, అట్లాగే అందరూ కూడా ధైర్యంగా బతికే ఒక రోజులు ఉంటాయి తప్ప భయపడుతూ ఉండే కాలాన్ని తెచ్చే మీ ప్రయత్నం మంచిది కాదని చెప్తున్నాం. ఎదుర్కోవడానికి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సహకారం వాళ్ళతో కలిసి ఖచ్చితంగా మీ విధానాలు ఎండగడతామని తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకొక కారణం వల్ల కూడా ఈ కార్యక్రమంలో నేను చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల కోసం మాట్లాడాలి. ఈరోజు ఎవరు మాట్లాడినా మెడికల్ కాలేజ్ చూసాం కళ్ళు ఎదురుగా. ఆ రోజున అనంతపురంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీగా అంటే ఒక ఒక సహకార సంఘం, అటువంటి ఒక సంఘం కాలేజీగా మారే కాలేజీని ట్రస్ట్ కాలేజీగా అనంత వెంకటరామరెడ్డి గారు ఆ రోజున మేమంతా ఉన్నాం. అట్లాగే వామపక్షాలంతా కలిపి దాన్ని గవర్నమెంట్లో పెడితే ఈ రోజున మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు, బీదా బిక్కిపోయి వైద్యం చేసుకుంటా ఉన్నారు. అట్లా ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే బీదా బిక్కికి మంచి వైద్యం వస్తుంది, పిల్లలకు చదువులు వస్తాయి, ఎస్సీ ఎస్టీ బీసీ అలాగే పేదలకి ఫీజులు ఎక్కువ లేకుండా చదువు వస్తుంది, స్కాలర్షిప్లతో కలిపి. ఆ మాత్రం తెలివితేటలు లేవా? ద్రోహం ఉంది మీ దగ్గర. ఎవరు కూడా ఆంధ్ర భారతదేశంలో మెడికల్ కాలేజీలు మాకు వద్దు, కాలేజీలు మాకు వద్దని రాసిన ఏకైక ముఖ్యమంత్రిగా మీరున్నారు. గమనించండి, ప్రజల పక్షాన సిద్ధంగా ఉన్నాం. మా విద్యార్థి విభాగం నుంచి కూడా మీరు చేయలేరు, ఆఖరి సాధ్యం కాదు. పులివెందులకు వెళ్ళండి, మెడికల్ కాలేజ్ చూడండి, పూర్తి అయిపోయింది. ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టిన అధమ స్థానంలో మీరు ఉన్నారు అడుగుతా ఉన్నాం. అల్లూరి సీతారామరాజు మెడికల్ కాలేజ్ ఉంది, అది కూడా పూర్తిగా వచ్చింది. గిరిజన అప్పగిచ్చే కార్యక్రమాన్ని దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం మేము. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తా ఉన్నాం. పోలవరం ఎత్తు తగ్గించి రాయలసీమకు జరిగే అన్యాయాన్ని గుర్తుపెట్టుకున్న ఆఖరికి మీ నడవడిక మంచిది కాదు. మీ యొక్క కుట్రలు కుతంత్రాలను ఎదుర్కోవడానికి మేము పనిచేయాల్సి సిద్ధంగా తెలియజేస్తా ఉన్నాం. అనంతపురం జిల్లా ఆ రోజున ప్రాజెక్ట్ అనంతాన్ని అన్ని పార్టీలకు ఏర్పాటు చేశారు. నేను కోరుతా ఉన్నా ఈ రోజున ఆ పేరు కాకుండా ఇంకో పేరు, ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న అధికార పక్షాన్ని కోరుతా ఉన్నా. అంతేగాని ఇంకొక హుంకరింపులతో బెదిరింపులతో మాత్రం ఉండకూడదనే విజ్ఞప్తిని మేము ముందుంచుతా ఉన్నాను. స్నేహితులారా, ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాయలసీమ కష్టాలు రాయలసీమ అభివృద్ధి కోసం, అట్లాగే అనంతపురం జిల్లా నా నియోజకవర్గం సింగనమల అన్ని అన్ని స్థాయిల్లో కూడా అభివృద్ధికి అట్లాగే వికాసానికి అందరితో కలిసి పనిచేస్తానని ఈరోజు నన్ను సాదరంగా ప్రేమగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నా. మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాయని, ఈరోజు అశేషంగా తరలి వచ్చిన కార్యకర్తల నమ్మకాన్ని, ధైర్యాన్ని కాపాడుతాయని నేను తెలియజేసుకుంటూ నమస్కారం.
సార్, గత ఎన్నికల్లోనే వస్తారు, చేరతారు పార్టీలోకి అనుకున్నారు, ఎందుకు లే- ఆలస్యమైంది అంటున్నారు సార్? గత ఎన్నికల్లోనే వైసీపీలో చేరతారు అంటున్నారు, ఎందుకు ఆలస్యమైంది?
I don't know what is your problem brother. ఈ రోజున చేద్దాం అనుకున్నా చేరాను, కానీ గతంలో బతకడం నాకు ఎక్కువ ఇష్టం ఉండదు. నాకు గతాన్ని గుర్తు పెట్టుకుంటా, గతాన్ని మర్చిపోను, కానీ భవిష్యత్తులో ఆలోచన పెట్టుకుంటా, వర్తమానంలో బతికే ఆలోచన. సో ఈ రోజున చాలా విషయాలు మాట్లాడుకు చాలా చాలా కాలం మాట్లాడుకుంటాం. ఒక్క కొత్త స్కూల్ వచ్చింది ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో? నేనంటే బాగుండదు కానీ మేము కట్టినవి కానీ కనుక మాట్లాడదాం, ఏం లేదు.
Sir,
Today today is fact.
Rajasekhara Reddy గారి ఫ్యామిలీతో మీకున్న అనుబంధం, మీరు మొత్తం చాలా మంది రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతో అనుబంధం ఉంది. అయితే ఈరోజు ఆ ఫ్యామిలీలో ట్రబుల్స్ వచ్చాయి, వాళ్ళు వాళ్ళు కోర్టు కచేరీలు ఇవన్నీ. దీన్ని మీరంతా కలిసి ఏదైనా మాట్లాడే అవకాశం ఉందా? దాన్ని ఏదైనా పరిష్కారం చేయాలి?
ఇందులో ఒక్క విషయం, రాజశేఖర రెడ్డి గారి పట్ల మాకు ఆరాధన ఉంది, ఆరాధనా భావం ఉంది. నాయకుడి కంటే పైమెట్లు పెట్టి చూశారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం బాగుండాలి. అంటే విజయమ్మ గారు ఇంకా యాక్టివ్గానే ఉన్నారు. విజయమ్మ గారి నాయకత్వం తీసుకోవాలి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్న చెల్లెల మధ్య మనమేంటి, రాజశేఖర రెడ్డి గారు బాగుండాలి, రాజశేఖర కుటుంబం బాగుండాలి అనుకునే వాళ్ళని తప్పనిస్తే బాగుంటుందని కోరుతా ఉన్నాం. కనుక నేను వాళ్ళ ప్రత్యేకించి పేర్లు ఎందుకు కానీ ప్రత్యేకించి రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను, వేడుకుంటున్నాను. That is that is actual real politics of Andhra Pradesh. ఈ రోజున పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కలిసే ఉన్నారు. చంద్రబాబు నాయుడు మాట్లాడినా, బీజేపీ మాట్లాడినా, పవన్ కళ్యాణ్ మాట్లాడినా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్తారు, నరేంద్ర మోడీ నాయకత్వం అని చెప్తారు. ఒకరు క్లాస్కి రాకపోతే యాబ్సెంట్ పడుతుంది కానీ క్లాస్లోంచి బయటకు వెళ్ళే అవకాశం ఉండదు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున బాధ్యత తీసుకోవాల్సిందే. ఎందుకంటే అనేక మాటలు మాట్లాడారు కదా, చాలా పెద్ద పెద్ద మాటలు మన ఊరికి కూడా వచ్చి మాట్లాడారు. ఒకనొక సందర్భంలో అనంతపురం నుంచి పోటీ చేస్తారని కూడా మాట్లాడారు. ఈ రోజున మెడికల్ కాలేజ్ పైన మాట్లాడాలి, ఈరోజు జరిగే శాంతి భద్రత సమస్య పైన మాట్లాడాలి, అరాచకం పైన మాట్లాడాలి, అనేక అంశాలపైన మాట్లాడాలి. మాట్లాడకుండా తప్పించుకుంటామంటే కుదరదు. సనాతనం పేరుతో కొద్ది రోజులు, యాత్ర పేరుతో ఇంకొద్ది రోజుల యొక్క కుట్ర మాకు అర్థమవుతా ఉంది. ఈ రోజున దక్షిణ భారతదేశంలో సెక్యులర్ భావాలతో అన్ని మతాలు అన్ని కులాలు సామరస్యంగా బతికే వాతావరణం పవన్ కళ్యాణ్ శిరస్సు నుండి గంగ కిందికొచ్చి కిందికొచ్చి సముద్రంలో కలిసిపోయిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కలవబాకండి, మళ్ళీ వెనక్కి రండి. పక్షుల పాటు ప్రశ్నించేందుకోసమే మేము ఉన్నా అని చెప్పారు. ఒకసారి ఒక వేలు, రెండు వేలు, ఐదు వేలు చూపించి మరీ చెప్పారు మీరు. కనుక ఖచ్చితంగా ఈరోజు డిప్యూటీ డిప్యూటీ సీఎం నేను డిప్యూటీ సీఎం అని పది మార్లు మాకు చెప్పారు. మేము మర్చిపోతాం, మేము అని. మేమేం మర్చిపోలే, మీరు డిప్యూటీ సీఎం అని గౌరవిస్తా ఉన్నాం. తిరుపతిలో ఆ నెయ్యి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చిందని చెప్పినా మిమ్మల్ని మేము అనడం లేదు. ఆఖరికి మీరు నెయ్యి కొవ్వొక్కి అని మాట్లాడారు. కానీ ఆ నెయ్యి మాత్రం పాపం అప్పటి తిరుపతి తిరుపతి దేవస్థానంలో ఉన్న ఆ కమిటీలో ఉన్న సభ్యుడే ఇచ్చాడు ప్రత్యేకంగా భక్తులు అని తెలిసినా కూడా మిమ్మల్ని అనే అనేక సిద్ధంగా లేక మీరు మరొకసారి ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని చేయండి, మీరు తుడవండి కడగండి అని చెప్పేందుకు సిద్ధంగా లే. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూర్చోండి, ప్రజల సమస్య గురించి మాట్లాడండి. మీకు మాకు విభేదాలు ఉంటే చర్చల ద్వారానో ఇంకో ద్వారా తేల్చుకుందామో చూసుకుందాం, వాళ్ళు మాట్లాడుకుందాం అని అన్నింటినీ కూడా దయచేసి ప్రజల పక్షాన నిలబడాల్సిన కాలం వచ్చింది. దయచేసి బీజేపీ చంద్రబాబు నాయుడు గారి మాయాజాలంలో పడద్దని నేను కోరుకుంటా ఉన్నాను.